మరి ఇటువంటి పార్టీ వారసుడైనటువంటి ఆ అవశేషాలు, ఆ అవలక్షణాలన్నీ పుణికిపుచ్చుకున్నటువంటి Revanth Reddy కేసీఆర్ గారు ఉంటున్నటువంటి ఫామ్ హౌస్ గురించి ఈ రకంగా మాట్లాడడం క్షంతవ్యం కాదు అనేటువంటి విషయాన్ని మేము గుర్తు చేస్తూ ఉన్నాం. కళ్ళు నెత్తికెక్కి ఒళ్ళు మరిచి మాట్లాడేటువంటి ఈ మాటలు ప్రజలు హర్షించరు. తెలంగాణ సమాజం యావత్తు మీ విష సంస్కృతిని చాలా నిశితంగా గమనిస్తున్నారు అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. ఎక్కడికి పోయినా సందర్భం ఏదైనా కేసీఆర్ గారి జపం. కారణం ఆయన చేసినటువంటి అభివృద్ధి పనులన్నీ ఆయనను వెంటాడుతూ ఉన్నాయి. ఎక్కడికి పోయినా కూడా కేసీఆర్ గారి మార్క్ అభివృద్ధి, కేసీఆర్ గారి ఆదర్శవంతమైనటువంటి నిర్ణయాలు ఆయన నీడలాగా వెంటాడుతున్నాయి. కాబట్టి తన అసమర్థత నుండి, అభద్రత నుండి తనను తాను ఒక రక్షణ కవచంలాగా అనుక్షణం కేసీఆర్ గారి మీద ఏదో ఒకటి వెకిలి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ మీ ఈ ప్రభుత్వం ఇవాళ ఏం సమస్యలు ఉన్నాయి తెలంగాణలో రోజు చూస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర సాధకులలో మేమంతా క్రియాశీల పాత్ర పోషించినటువంటి వాళ్ళు. కేసీఆర్ గారు ఎటువంటి సమస్యల మధ్య, ఎటువంటి అనిశ్చితి మధ్య, ఎటువంటి అగమ్య గోచరమైనటువంటి పరిస్థితుల్లో పాలనా పగ్గాలు చేపట్టిండో మనమందరం కూడా సాక్షిభూతులం. అటువంటి తెలంగాణలో అన్ని సమస్యలకు పరిష్కారం చూయించి అన్ని సెటిల్డ్ సిస్టమ్స్ డెవలప్ చేస్తే వాళ్ళ పాలన చేతగాక మళ్ళీ 20 సంవత్సరాల క్రితం, 30 సంవత్సరాల క్రితం, 15 సంవత్సరాల క్రితం తెలంగాణ రైతాంగం ఎటువంటి హాహాకారాలు చేస్తుందో అవన్నీ కూడా తిరిగి కనబడతా ఉన్నాయి. యూరియా కోసం అసలు వరికాలం ఇప్పుడు సీజన్ వర్షాకాలం వచ్చిందంటే కేసీఆర్ గారు ఆ రోజు ఉన్నటువంటి వ్యవసాయ శాఖ మంత్రుల్ని, ఆ రోజు ఉన్నటువంటి వ్యవసాయ ఉన్నతాధికారులను ఢిల్లీకి పంపించి అక్కడ మకాం పెట్టి ఏ రాష్ట్రంలో ఏ సీజన్ ఏ రకంగా ఉంది, మన రాష్ట్ర అవసరాలకు అనుగుణంగా దేన్ని ఏ విధంగా సమకూర్చాలనేటువంటి ఒక స్పష్టమైనటువంటి కార్యాచరణతో యూరియా కానీ ఇతరత్ర వ్యవసాయ రంగానికి అవసరమైనటువంటి అన్నీ కూడా ఏ రోజు వారి 9.5 సంవత్సరాల కాలంలో రైతు ఏ విషయంలో కూడా గోసపడ్డటువంటి దాఖలాలు లేవు. ఇవాళ పేపర్లు చూసినా, టీవీలు చూసినా, మనం ఎక్కడికైనా ప్రయాణం చేసినా ఎక్కడో చోట మనకు తారసపడతా ఉన్నది. అంటే ఇది అసమర్థతకు, నిర్వాకానికి నిదర్శనం. దీన్ని ఇటువంటి సమస్యల మీద దృష్టి కేంద్రీకరించాల్సినటువంటి ముఖ్యమంత్రి సమస్యల్ని గాలికి వదిలేసి ఇటువంటి వెకిలి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. గతంలో ప్రగతి భవన్ వాటిని బద్దలు కొట్టినాం కంచెలను అన్నారు. నిన్న ఉస్మానియా యూనివర్సిటీలో జరిగింది ఏంది? అడుగడుగున ఏ ఉస్మానియా యూనివర్సిటీనైతే స్వేచ్ఛకు, ఉద్యమాలకు పుట్టినిల్లో అక్కడికి పోయి వాళ్ళను వాళ్ళ స్వేచ్ఛను హరించేటువంటి ప్రయత్నం చేసిండు అని అంటే ఇంత నీచానికి ఒడిగడుతున్నటువంటి ముఖ్యమంత్రి చర్యల్ని విద్యార్థి లోకం కూడా గమనిస్తూ ఉన్నది, సభ్య సమాజం కూడా గమనిస్తూ ఉన్నది.